మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 145:14 వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 145:14 వచనాన్ని చదువుకుందాం.
యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు.
యెహోవా పడిపోవారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. Praise God, hallelujah. పిల్లరా, ఈరోజు దేవుని వాక్య సందేశం ఏంటంటే, యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు. అంటే ఎవరైతే మరి విశ్వాసంలో పడిపోయిన వారిని మరి ఏది కూడా వాళ్ళు సాధించలేకుండా, వాళ్ళు ఒకవేళ ఏదైనా ఒక గురిని కలిగి మరి దాన్ని వాళ్ళు పొందుకోలేకుండా మరి దాన్ని పోగొట్టుకున్నప్పుడు.